ఉత్తర దక్షిణ ధృవాల చుట్టూ పరిభ్రమించిన నలుగురు అంతరిక్ష పర్యాటకులు సురక్షితంగా భూమికి చేరారు బిట్కాయిన్ పెట్టుబడిదారు చున్వాంగ్ నార్వే సినీ నిర్మాత జానికే మికెలెన్స్ జర్మన్ రోబోటిక్స్ పరిశోధకురాలు రవి రోగే ఆస్ట్రేలియాకు చెందిన ఎరిక్ ఫిలిప్స్ స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్ల్లో అంతరిక్షంలో ప్రయాణించారు ప్రైవేటు ఖర్చుతో ఈ నలుగురు అంతరిక్ష యాత్ర చేశారు సోమవారం రాత్రి అమెరికాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి క్యాప్సూల్లో బయలుదేరిన ఈ నలుగురు మూడున్నర రోజుల తర్వాత దక్షిణ కాలిఫోర్నియా సముద్రంలో దిగారు ధ్రువాలపైన ప్రపంచాన్ని చుట్టి వచ్చిన తొలి మానవ అంతరిక్ష యాత్ర ఇదే తమ అంతరిక్ష యాత్రకు తాను ఎంత చెల్లించానో చెప్పడానికి వాంగ్ నిరాకరించారు నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల ఎత్తు నుంచి ధ్రువాలను వాంగ్ బృందం డాక్యుమెంటరీ చేసింది ఒక పరీక్షలో భాగంగా అంతరిక్షంలో మొదటి వైద్య ఎక్స్రేలను తీశారు రెండు డజన్లకు పైగా సైన్స్ ప్రయోగాలను వారు నిర్వహించారు వారు తమ ప్రయాణానికి ఫ్రామ్ టూ అని పేరు పెట్టారు సముద్రంలోకి దిగిన నలుగురు అంతరిక్ష ప్రయాణికులకు అక్కడే వైద్య పరీక్షలు నిర్వహించారు స్పేస్ క్యాప్సూల్ నుంచి వారంతా వారే వచ్చారు అంతరిక్ష యాత్ర తరువాత వారు తమ కాళ్లపై ఎలా నిలబడుతున్నారో పరిశీలించేందుకు వారికి అమర్చిన బ్యాగులను తొలగించారు